హలో అండి, బాగున్నారా? ఈరోజు ముడి బియ్యం ఎగ్ దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. దానికోసం ముందుగా ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసుల ముడి బియ్యం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న దాన్ని శుభ్రంగా కడుక్కుని మిక్సీ జార్లో వేసుకుని పిండి పట్టుకోవాలన్నమాట. దోశ పిండి మాదిరిగానే పట్టుకోవాలి. నార్మల్గా ఎలా దోశలు వేసుకుంటాం అలాగే సేమ్ ఇది కూడా అనమాట. ఇలాగా పిండి పట్టుకుంటే సరిపోతుంది. ముడి బియ్యం అన్నీ శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ముడి బియ్యాన్ని తర్వాత అట్లాగే దోశ మినపప్పుని కూడా బాగా కడుక్కుంటే మనకి బాగుంటుంది. ఫైనల్గా ఇట్లా పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఒక రాత్రి అంతా నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో దోశ పిండి వేసుకోవాలండి. ఈ దోశ పిండిలో కొంచెం లైట్గా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా దోశ వేసుకుని మనము దీనిపైన ఎగ్స్ని బీట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. దానికోసం 2 ఎగ్స్ని ఒక బౌల్లో వేసుకుని సాల్ట్, కారం యాడ్ చేసుకుని బాగా బీట్ చేసుకుని ఇలాగ దోశ పైన వేసుకుంటే మనకి ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీనిపైన క్యారెట్ తురిమి వేసుకోవచ్చు, ఆనియన్స్ వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ప్రతిసారి మా పిల్లలు ఎగ్ దోశ విత్ ఆనియన్స్ తింటారు. బట్ ఈసారి ఎందుకో ఆనియన్స్ వేయొద్దన్నారు, నేను వేయలేదనమాట. చూసారా, ఇలాగా జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటే ఎగ్ దోశ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి, విరిగిపోతుందండి. విరిగిపోకుండా వేసుకుంటే మనకి ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎగ్ దోశ రోజుకి ఒకటి పిల్లలకి పెడితే హెల్త్కి చాలా మంచిది. ఎవ్రీడే మనం పిల్లలకి 4 ఎగ్స్ అలాగ బాయిల్ చేసి ఇస్తూ ఉంటే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదంట. బట్ వాళ్ళు తినరు కాబట్టి ఇలా కొత్తగా వెరైటీస్ అన్నీ చేసి పెట్టాల్సి వస్తుంది పిల్లల కోసం. మీ పిల్లల కోసం మీరు ఏం పెడుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫైనల్గా ఎగ్ దోశ రెడీ అయిపోయింది. దీంట్లోకి పల్లీ చట్నీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా పల్లీల్ని, పచ్చిమిరపకాయల్ని దోరగా వేయించుకుని పక్కన పెట్టుకుని సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ప్యాన్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి పచ్చిశనగపప్పు వేసి పోపు చేసుకోవాలి. మనం ఏదైతే చట్నీ రెడీ చేసుకున్నామో దాంట్లో ఈ పోపు దినుసులు వేసేస్తే ఫైనల్గా చట్నీ రెడీ అయిపోతుంది. Thank you so much. Channel subscribe.